హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula 3977. ఈరోజు మనం చేసుకోబోతున్న కర్రీ సింపుల్గా బీరకాయ కర్రీ అండి. అందరు చేస్తున్నారు కదా, ఇదేంటి ఇలా అని చెప్పేసి అనుకోవద్దు. చాలా సింపుల్గా చేసుకునే కర్రీస్ అండి. అన్నీ వేయడం వల్ల వచ్చే టేస్ట్ వేరే ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకునే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మన విలేజ్లో వాళ్ళు ఈ కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేయకపోయినా టేస్ట్గా ఉంటుంది. కానీ మన దగ్గర ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకునే కర్రీస్ అండి నేను చేసేది. ఇప్పుడు నేను బీరకాయను శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. వీటితోనే మనం బీరకాయ కర్రీ చేసుకోబోతున్నాము. అలాగే కూరగాయలని మాత్రం చాలా నీట్గా కడుక్కొని కట్ చేసుకోండి. ఎందుకంటే మొత్తం మందులు చల్లుతున్నారు కాబట్టి కూరగాయలని చాలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోండి. కడుక్కొని శుభ్రంగా వేడి నీటితోని కొంచెం గోరువెచ్చగా వాటర్ కాగబెట్టుకొని కూరగాయలని కడుక్కోండి. ఎందుకంటే ఆ మందులు పైన మందులు కూడా వేడి నీటితోని శుభ్రంగా పోతాయి. దయచేసి ఖచ్చితంగా ఈ పని మాత్రం ఖచ్చితంగా అందరూ చేయాలండి. ఇప్పుడు మనం కూరని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందామండి. బాండి పెట్టేసుకుందాం. అలాగే ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేసుకుందామండి. ఆయిల్ అందరూ కూడా తక్కువ వేసుకోండి. అన్నీ కల్తీ ఫుడ్ అవుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటాము. ఇప్పుడు కొంచెం తాలింపు గింజలండి, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇప్పుడు కరివేపాకు, ఆనియన్స్, ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం పేస్ట్ తీసుకోండి. ఏ కర్రీలోకైనా కూడా అల్లం పేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. డైజెషన్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుంది. ఇలా ఆకుకూరలో కూడా వేసుకోవచ్చండి అల్లం పేస్ట్. కాకపోతే వేసుకునే దానికంటే కొంచెం తగ్గించి వేసుకోవాలి ఆకుకూరలలో, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు బీరకాయలు వేసుకుందామండి. ఇప్పుడు ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే ముక్కలు చక్కగా ఉడుకుతాయి. అన్నట్టు మీకు విషయం చెప్పడం మర్చిపోయానండి. ఖచ్చితంగా ఇంట్లో ఫుడ్ని ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న బయట ఫుడ్ అంతా జంక్ ఫుడ్ అంతా కూడా మన బాడీ సపోర్ట్ చేయట్లేదండి. దయచేసి అందరూ హెల్తీ ఫుడ్ ఇంట్లోనే వండుకొని తినండి. ఎందుకంటే నిన్న మీకు ఒక స్టోరీ చెప్తానండి. నిన్న కాదండి, ఒక 3 డేస్ బ్యాక్ తెలిసిన ఊర్లో ఒక భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ పంటలోనే కూరగాయలు పండిస్తున్నారండి. ఆ కూరగాయలు పండిస్తూ ఒకరోజు ఆ కూరగాయల్లోనే ఇంటికి తీసుకెళ్ళి వండుకున్నారంటండి. అలాగే వండుకొని మంచిగా తిన్నారండి. మంచిగా రోజులాగానే వండుకొని తిన్నారు. తిన్న తర్వాత ఒక 1 అవర్కే వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారంటండి. ఎందుకు అనంటే పక్కన వాళ్ళ పొలంలో మందులు కొట్టడం వల్ల ఆ మందులు వీటి మీద కూడా పడున్నాయండి. అందుకే దానివల్ల వాళ్ళు తెలుసుకోలేకపోయారు. పాపం చాలా బాధేసిందండి నాకు ఈ స్టోరీ విన్నాక. తెలిసిన ఊరేనండి, తెలిసిన వాళ్ళే. కానీ ఇలా జరగడం చాలా బాధాకరం. పండించిన రైతుకి ఆ కష్టం వస్తే మనలాంటి వాళ్ళం ఏం చేస్తాం చెప్పండి. దయచేసి మీరందరూ కూడా కూరగాయల్ని శుభ్రంగా కడుక్కొని తినండి. ఎందుకంటే మందులు వాడకం అనేది ఎక్కువైపోయింది కూరగాయలకి. దోసకాయలు ఎంత నిల్వ ఉంటాయండి ఎన్ని రోజులైనా, అలాంటి దోసకాయలే పాడైపోతున్నాయి. దయచేసి మీరందరూ కూడా కూరగాయలు శుభ్రంగా కడుక్కొని తేగాలనే వాటిని కొంచెం ఎండలో ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకొని అప్పుడు స్టోర్ చేసుకోండి. దయచేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని తినకండి, ఫ్రిడ్జ్ కూడా మనకి హానికరమే. హెల్తీ ఫుడ్కి ప్రిఫర్ చేయండి, మ్యాక్సిమం బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నాం కదా, ఎక్కడెక్కడ లేని అన్నీ కనపడుతున్నాయి మనందరికీ. కాబట్టి మనం ఎంతో జాగ్రత్తగా ఉండి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. దయచేసి ఎవరు మిస్టేక్స్ చేయకండి. అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంతేనండి. ఇప్పుడు కూరని మనం మరొకసారి కలుపుకుందాం. అలాగే హీరోయిన్లు కూడా వాళ్ళ బాడీస్ని అలా చేసుకుంటున్నారంటే వాళ్ళు పడే కష్టం ఇంత అంత కాదండి, చాలా కష్టాలు పడుతుంటారు వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళు ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటారు. మనం ఏం చేస్తాం, తింటాము బయట ఫుడ్, మంచి టేస్ట్ కనిపించగానే అసలు మంచి వాసన రాగానే వెళ్ళిపోయి తింటూ ఉంటాము. అలా కాకుండా వీక్లీ వన్స్ కానీ మంత్లీకి ఒకసారి కానీ బయట ఫుడ్ని ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మరీ అలా అవాయిడ్ చేయలేము కాబట్టి అప్పుడప్పుడు ఇలా కూడా తినచ్చండి. ఎందుకంటే మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్డే ప్రిఫర్ చేసుకోండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మన ఆరోగ్యం కాపాడుకోవడం చాలా ముఖ్యం కదండి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మన కర్రీ అనేది కుక్ అవుతుందండి. మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes cook చేసుకుందాం. చూడండి, ఇలా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ఆల్రెడీ 4 పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి బీరకాయ కూర ఎప్పుడైనా తీయగానే ఉంటుందండి. కాబట్టి నేను 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఇందాకలో 1 స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక 1 స్పూన్ సరిపోతుందండి సాల్ట్. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్, అదిగోండి, ఇలా ఒకసారి కలుపుకోండి. బీరకాయలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, తొందరగా ఉడికిపోతాయి కూడా. అందుకే తొందరగా ఉడికే అన్నీ కూడా డైజెషన్ సిస్టమ్కి చాలా బాగా పనిచేస్తాయి. చాలా మంచిగా వండుకోవచ్చండి. వీటిలో లాస్ట్కి పాలు పోసుకున్న టేస్టీగా ఉంటుందండి. కానీ ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి నేను పాలు పోసి వండింది మరొక వీడియో చేస్తాను తప్పకుండా. కానీ ఈ బీరకాయ కర్రీ కానీ, సొరకాయ కర్రీ కానీ, దోసకాయ కర్రీ కానీ ఇవన్నీ కూడా డైజెషన్ సిస్టమ్కి బాగా పనిచేస్తాయండి. 2 డేస్కి ఒక్కసారైనా ఈ ఫుడ్ తీసుకోండి. ఆకుకూరలు ఇలా ఫ్రూట్స్ మంచిగా తీసుకుంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుందండి. బయట ఫుడ్ మ్యాక్సిమం ప్రిఫర్ చేయకండి. ఇప్పుడు కర్రీ కుక్ అవుతుందండి. మరొక 5 మినిట్స్ మనం మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇందులోకి 2 అంటే 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా కొంచెం దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి ప్రతి కూరలో కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే లివర్ ఫంక్షన్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది, చాలా హెల్త్కి కూడా మంచిదండి. ఇలా వేయడం వల్ల కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కర్రీలోనైనా వేసుకోవచ్చండి. అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ టేస్ట్ వేరేనండి. లాస్ట్కి కూర అంతా అయిపోయే ముందు ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ వస్తుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ట్రిప్ మాత్రం ఖచ్చితంగా అందరికీ పనిచేస్తుందండి. ట్రై చేసి చూడండి. కర్రీ ఫినిష్ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకున్నాము. నా వీడియోస్ అన్నీ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరీగా. ఇవాళ చాలా విషయాలు తెలుసుకున్నామండి. ఇంకా కర్రీ అనేది ఫినిష్ అయిపోయింది. ఇంక ఇంతేనండి, పొయ్యి కట్టేసుకోవడమేనండి. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం. Thank you all.